ఇటు పక్క ఉంటే ఆనుకున్న హుజురాబాదు నియోజకవర్గం. ఇక హుజురాబాద్ నియోజకవర్గానికి వస్తే అక్కడ ఎమ్మెల్యే కొనసాగుతున్న పాడి కౌశిక్ రెడ్డి నియోజకవర్గంలో గడప గడపకు ఈ సభకు తరలి రావాలని ఫోన్లు చేస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా కోరుతున్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం అనేది ఆయన ఒక చక్కటి ప్లానింగ్ వేసుకొని హుజురాబాద్ హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కూడా గ్రామ గ్రామాన్న కూడా వాల్ రైటింగ్స్ రాస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారం చేరే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇటు హుస్నాబాదు, ఇటు హుజురాబాదు అంటే ఈ నియోజకవర్గ పరిధిలో సీరియస్ గా తీసుకున్నట్టు ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. అటు మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్, ఇటు ప్రస్తుత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిలు పార్టీకి ఈ సభ సక్సెస్ చేయాలని వాళ్ళు సంపూర్ణంగా వాళ్ళు పనిచేస్తూ వాళ్ళు ఒక విజయం, ఈ విజయం చేకూర్చే కోసం ఇక్కడ ఈ సభ సక్సెస్ అయ్యే కోసం చేయాలనేది ఇక్కడ మనకు కనిపిస్తున్నదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంటే ఇప్పుడు మనం ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ సభ ఒక సవాలుగా విసిరి ఉంది. ఎందుకంటే ఇటు హుస్నాబాదు ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా కొనసాగుతున్నారు, పక్కబడ్డ హుజురాబాద్ ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆ పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గెలవడము, ఇక్కడ ఈ రెండు హుజురాబాదు శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి కూడా ఆయన కూడా హుజురాబాదు నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో లోటు ఏంది, పాట ఏంది, ఎందుకు ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా అనేక లోటుపాట్లు జరుగుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రోటోకాల్ కాదని కూడా వాళ్ళు ఇష్టానుసారం చేసి హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారు. కాబట్టి హుజురాబాద్ నియోజకవర్గంలోని ఆ నియోజకవర్గ స్థాయి ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఆయన ఒక చక్కటి సందేశం కూడా ఇక్కడ ఇవ్వబోతున్నారు.